మండల కేంద్రానికి అతి దగ్గరలో agriculture ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీకోసం అయితే 2 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. ఇది మండల కేంద్రానికి అతి సమీపంలో, జిల్లా కేంద్రానికి జస్ట్ ఒక 30 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది warangalకు వచ్చేసి జస్ట్ ఒక 38 కిలోమీటర్ దూరంలోనే హుస్నాబాద్కు దగ్గరలో ఉంటుంది. కరీంనగర్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇది warangalకు వచ్చేసి ఒక 50 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైదరాబాద్కు వచ్చేసి ఒక 100 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏమీ లేదండి. క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇది విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకి బీటీ రోడ్ నుంచి మనకి చెట్టు కనిపిస్తుంది కదా, ఈ మనకు పౌల్ట్రీ ఫామ్ కనిపిస్తుంది. ఆ పౌల్ట్రీ ఫామ్ దాటిన తర్వాతనే మనకు బీటీ రోడ్ ఉంటుందండి. ఇది బీటీ రోడ్డుకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. మనకు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్, మట్టి రోడ్డుకు ఉంటుంది ఇది. ఇదండి సాయిలు మొత్తము. సాయిల్ అయితే ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. ల్యాండ్ ఒకటే లెవెల్లో ఉంటుంది, ఒక బల్లపరుపు లాగా ఉంటుందండి ల్యాండ్. మనకు ఇక్కడ నుంచి తోట, బ్యాక్ సైడ్ తోట, ఇటు సైడ్ పొలం హద్దు, ముందు మనకు రోడ్డు ఉంటుందండి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ను ఆనుకునే ఉంటుంది ఈ బిట్టు. ఇది రోడ్డు, విలేజ్కి వెళ్ళే రోడ్ అండి ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న మీకు సైట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి. చూడండి, ఈ విధంగా ఒక సైట్ మీకు కనిపించేది. రోడ్డు కానుకొని ఇది రోడ్డు. ఈ రోడ్డు జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకు బీటీ రోడ్ ఉంటుంది. ఇది కనిపించేదంతా ల్యాండ్ అండి. మనకు ఈ రైతుకున్న ల్యాండ్ మొత్తం 4 ఎకరాలండి. ఈ 4 ఎకరాలకెళ్ళి మనకు 2 ఎకరాలు మాత్రమే ఇస్తారు. మీకు ఈ కనిపిస్తుంది కదా ఈ చెట్లు, అటు పొలం హద్దు, తోట, రోడ్ హద్దు ఉంటుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మొత్తము రోడ్డుకు ఉండేది పొలం వేశాడు. ఇదంతా plain land, soil purely red అండి. ఇగో కనిపించేదంతా ఇంట్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ తోట కనిపిస్తుంది, తోటగా వైట్ కనిపిస్తుంది కదా, అది బోర్ అండి. Back side bore.